ఈరోజు మార్నింగ్ వచ్చేసి పేరెంటాలన్నమాట. ఈరోజు చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి అత్తరాసులు అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ మొత్తం నెయ్యితో అయితే ప్రిపేర్ చేశారు. యాక్చువల్లీ మా కడప సైడ్ అంతా కూడా దాసర్లకి ఒక్క పొద్దున్న వాళ్ళకి మాత్రమే నెయ్యితో కాల్చి పెడతారనమాట. అది పెళ్ళిళ్ళకి మాత్రమే కొంచెం స్పెషల్గా అయితే చేస్తారు. అండ్ చూసారు కదండి, అయిపోయిందా?
అయిపోయింది గాయ్స్, అయిపోయింది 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 అయిపోయింది.
మీరు చేయకూడదు రాపో.
అయ్యయ్యో
టేస్ట్ చేయకూడదా?
చేయకూడదు.
వద్దులే.
చేయకూడదు మే.
ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి మనకి శ్రావణ మాసం సెకండ్ వీక్న మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి, ఆ రోజుటి వ్లాగ్ అండి. ఇది వచ్చేసి నేను సెకండ్ వీక్ అయితే పూజ చేసుకోలేదన్నమాట, థర్డ్ వీక్ చేసుకోవాలనుకున్నాను. ఉదయం వచ్చేసి పేరెంటాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి సాంగ్యానికి నిప్పట్లు కంపల్సరీ ఉండాలనేసి మేము ఇక్కడ నిప్పట్లు అనేవి ప్రిపేర్ చేస్తున్నాము. మా సైడ్ ఎక్కువగా మేము నిప్పట్లు అంటాము, అత్తరాసులను కూడా పిలుస్తామన్నమాట.
స్వామి ఫస్ట్ టైం
ఇదో దానికి గంట పెట్టిన టీమా మా వెలక్య అదంటే
ఎందుకు కాలుతుంది? ఏం అది గుడ్డ కాదు.
కడిపి తెద్దా మింటి
నీ మళ్ళీ ఉత్తుకుంటే చున్నీ ఏం కాదు.
అవునా?
ఏం అదేం ఇదే బ్రహ్మ విద్యనా?
ఇంతవరకు జల్లల్లోనే చూసిన నేను, ఫస్ట్ టైం
మా అమ్మాయి నేనైతే ఎన్నిసార్లు తెలుసా.
అవునా?
నీళ్ళంట ఆ క్యాన్ లోటి, క్యాన్ లోటి
Can can అయ్యి బాగా
నీళ్ళేదానికి బా
బానొద్దు క్యాన్.
పొద్దు మళ్ళీ వేసేందుకు నీళ్ళు దాంట్లో?
ఓ సుక్క ఏం కాదు, ఉడకబెడతానులే మళ్ళా.
మళ్ళీ ఉడకబెడతాను.
తాగు తాగు
పిన్ని కనిపిస్తుందా?
చూడండి గాయ్స్, పాకంని వడగడుతున్నారు. దుమ్ము ధూళి మశానం అని పోయేదానికి.
అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, పాకం అయితే ఒకసారి మేము మళ్ళీ వడగట్టేసాము.
బయట బయట
ఎందుకంటే బెల్లంలో కొంచెమైనా కానీ ఇసుక లేదా దుమ్ము అలా ఉంటుందనేసి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం చూస్తున్నాను, మా అత్త వాళ్ళ ఇంట్లో. మామూలుగా మనం జల్లెడ పెట్టి లేకుంటే టీ జల్లెడ వడగట్టేది అలా ఉంటుంది కదండి, అలా దాంతో మామూలుగా వడగట్టేస్తాము. వీళ్ళు వచ్చేసి చున్నీ పెట్టారనమాట. వేడికి కాలిపోతుంది లేకుంటే ముడుచుకుపోతుంది అనుకున్నాను క్లాత్, అదేం కాదని చెప్పారు, బాగా వచ్చింది.
400 చిల్లర కొనుక్కో, బాగుంటుంది.
బాగుంది.
ఏమో చూడండి, ఒక గరిట ఒక పక్క తిప్పుతుంది, దిక్కులు చూస్తుంది.
Online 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 phone Flipkart Flipkart.
నాగని నాగని మే నాగని మే తల్లి నాగని
ఇంకా రాలేదు అయితే పాకం
తిప్పు పిన్ని చూడు.
అది చూసానే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, లేతగా పడింది.
రాలేదు, కొంచెమన్నా లేతగా రావాలి, లేతదే బాగుంటుంది.
నువ్వు చేదు చేదు.
ఏమో చీర యాడ తగిలేసుకుంటుందో
ఉడుకుతాను అప్పుడు తింటాను రికాలం, ఇప్పుడు తింటారు.
నేను
నువ్వు ఆడ చూసి కలబెట్టు.
అది చూడు.
నేనేం చెబుతా
మే
బాగానే చేస్తుంది సత్య వంటలు.
తగ్గియాలా?
ఉంది ఉంది.
సత్య బాగా చేస్తుంది.
సత్య బాగా
ముచ్చట్లు పెట్టారు.
కట్టే కట్టే కట్టినా
ఇదో రెడీ.
ఏది పిన్ని బాగా చూపి చూపి. రాలే ఇంకా రాలే, ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం
వచ్చి
కన్సిస్టెన్సీ వచ్చేసి ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుంది.
లేట్. కొంతమంది ఉండ వచ్చేదాకా వెయిట్ చేస్తారు. ఉండ అయితే గట్టిగా 2 రోజులకే అయిపోతాయి. లేత పాకమే బెటర్. చూడు పిన్ని ఇంకొకసారి, ఎక్కువ మంటనే ఉంది.
కాదు నెల్లి బాలయ్యారా మొదలయ్యారా బాలయ్యారా
నీళ్ళ సత్యానే వీడియో అంతా సత్యానే ఉండాలంగా.
ఏ అంత పెట్టద్దు, కొంచెమే పెట్టు. పిన్ని ఎందుకు కూర్చున్నా?
ఏంది అది అట్లా కూర్చున్నావు
ఏ అది తీయకు.
పిన్ని? ఏం కాదులే. ఏ
ఇదో కుర్చీ వేసుకో సత్య.
వచ్చింటది నాకు తెలిసి. మంట నువ్వు తగ్గించేది బెటర్. చూడు పిన్ని
తెడ్డు తీసుకోమే.
పెట్టదు మోని, మోని పెట్టదా?
వచ్చిందిలే బా, వచ్చిందిలే. ఆప్ చేయి, ఆప్ చేయి పిన్ని.
మోని
ఒకేసారి వేసేసి లేదంటే మళ్ళీ గట్టి పడుతుంది.
ఆఫ్ చేయాలా?
ఆప్ చేయి,
చెంబులు చెంబులు
ఆఫ్ చేసి
ఆఫ్ చేసిన.
ఆప్ చేయలే. ఇప్పుడు చూసుకో మళ్ళీ ఇది
ఆపేస్తావే
ఆప్ చేయలే, వచ్చింది. బి ఇంకోసారి, బి ఇంకోసారి, బి
రామి తెడ్డుదా.
అంటే రాదు వచ్చి రాడా
ఏ బి ఇంకోసారి చూడు, వచ్చిందిలే. మళ్ళీ ఎక్కువ ఉండొచ్చింది అనుకో తొందరగా గట్టి పడతాయి. వచ్చింది చాలా మాత్రం. అదో పిన్ని
చాలే
కొంచెం లూజ్ ఉన్నా కొద్దిసేపు, కొంచెం లూజ్ ఉన్నా కానీ ఒక గంట కల్లా గట్టి పడిపోతుంది.
సాఫ్ట్గా ఉండాలా?
కానీ దించండి మే, పొయ్యి మీద సత్తరు. ఎట పట్టుకొని ఎట గెలుపుతారా మే? మీకు తెలివి మీద బండవాడా. లే
ఇటు పెట్టు మే, ఇటు పెట్టు.
బా స్పష్టంగా ఉంటుంది వాయిస్ మాత్రం.
జరుగు జరుగు.
రాయలసీమ భాషను పెట్టు.
ఎత్తుకో.
పక్కా రాయలసీమ,
అది పద్ధతి అది అది అదా ఏదో
పక్కా రాయలసీమ భాష ఇదే.
అలా మళ్ళీ ఇటు పెట్టు.
నలుగురు ఆడవాళ్ళు కలిసి
నాకు అనిపించలే పిన్ని
అదే కాదు బై పోతాది పోతా అది ఇది ఇది బై
యాలకలంట.
మళ్ళీ మీ బావ ఏందా చూస్తాడు అప్పుడప్పుడు, నేను చూస్తా అంటే.
వీడియోసా.
బై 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 బై
చాలామంది అనుకోవచ్చండి, ఏమి ఇప్పుడు ఫంక్షన్ అంటున్నారు మళ్ళీ నైటీలలో ఉన్నారు అనేసి అనుకోవద్దు. బట్ ఇంతసేపు శారీస్లలో ఉన్నారనమాట తాంబూలం ఇచ్చేందుకు. మళ్ళీ ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అత్రాసుల దగ్గరికి అయితే వచ్చారు.
కలబెట్టు బాగా.
మళ్ళీ అయిపోయినాక ఆన్ చేసుకోండి.
ఓపే
పెళ్లి సందడి వేళ, అత్తరాసుల వేళ. మన పక్క అత్తరాసులు తక్కువేలే అనడం, నిప్పట్లే కదా అనేది.
మేలంకే పెట్టుకో, మేలంకే పెట్టు.
స్పీడ్.
ఇక్కడ వచ్చేసి నిప్పట్లకి సాంగ్యంగా పెడతామని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి 2 సేర్ల బియ్యంకి 2 కేజీల బెల్లం అన్నమాట. ఇక్కడ కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేస్తున్నాము.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
ఇక్కడ మనకి లేత పాకం వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇంకా పిండి అంతా వేసి కలుపుతున్నారనమాట. లేత పాకం ఎందుకు తీసుకున్నామంటే మనకు అరిసెలు అనేటివి కొంచెం ముదురు పాకం తీసుకున్నట్లయితే తొందరగా గట్టి పడిపోతాయి అన్నమాట.
పోరాడుతున్నారు ముగ్గురు పట్టుకొని.
అంత టేస్ట్ అనిపించవు, గట్టిగా ఉంటాయి. అదే లేత పాకంలో మనం చేసుకున్నట్లయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మేము ఎక్కువగా నిప్పట్లని అంటామండి, మాకు రేర్గా అత్తరాసులు అని చెప్తాము. ఎక్కువగా నిప్పట్లనేసి మేము యూస్ చేస్తామన్నమాట. ఇక్కడ మేము కాళ్ళు పెట్టి అయితే గెలకడం లేదు, ఎందుకంటే ఇక్కడ పూజలో పెట్టేటువంటిది అంటే మనకి సాంప్రదాయంగా అక్కడ నైవేద్యంగా ప్రిపేర్ చేసి ఒక్క పొద్దున్న వాళ్ళకి ప్రసాదంగా ఇస్తారనమాట. ఒక్క పొద్దు చెల్లించిన వాళ్ళకి అంటే కొంతమందికి పెద్ద దాసర్లు ఉంటాయి, కొంతమందికి చిన్న దాసర్లు ఉంటాయి. మాకు వచ్చేసి పెద్ద దాసర్లు అనమాట. ఒకవేళ వీలుంటే మార్నింగ్ కూడా వీడియో అనేది మీకు డెఫినెట్గా షేర్ చేస్తానండి.
నాలుగు చేరు తెచ్చిన,
స్మెల్ కూడా
4 చీరలు
నాలుగు చేరు చేరు,
చేయకూడదు కదా దేవుడి
తెచ్చినావా?
నాలుగు చేరు చేరు, నాలుగు చేరు అబ్బేసిన.
కాడ పెట్టి. నువ్వు పాలు పోయించుకుంటావా? కాదు, నాలుగు సేలు చేసిందంట.
నెయ్యా?
అబ్బో.
ఏది ఉందా?
ఏం చేస్తావు మరి? తేవచ్చు కదా,
రోజు అమ్మతాం.
అమ్ముతారు.
అమ్మేచ్చావా?
ఈసారి అది కావాలంటే నీకే చెప్తాంలే.
మా
బాగా ఫ్రెష్గా ఇంట్లో అయితే మనం బాగా తీసి పెట్టుకుంటాం. అదే అమ్మే వాళ్ళకైతే గలీజ్ గలీజ్ ఉంటుంది.
నువ్వు పాలు పోయించుకుంటావా?
నాకు సరిపోతుంది, నాకు నెయ్యి నాదంతా ఇంట్లోకి అయిపోతుంది.
ఏంటి
మినిమం 2.5 కేజీ వస్తుంది, లీటర్.
లీటరా? లీటరా రోజుకి? నిప్పట్లు వచ్చేది ఏది?
ఆడుంది టీవీ కాడ ఈ పక్క. చాలే మునుగుతలేవు రమ్య.
ఇంకా కరుగుతాయిలే.
ఏది ముద్ద చూపి, ముద్ద చూపి, ఓ ముద్ద చూపి,
ఇట్లాను
ఉందో చూపించదులే,
ఈ చూపి కానీ మళ్ళీ నేలకేసి కొట్టది.
ఇంట్రాలేదు వీడియో.
ఈ వీడియో కంట నువ్వు నేర్పియాలి కానీ ఈమె కూడా వీడియో ఛానల్ పెడతారు.
దుమ్ము రేపొడుతుంది నీకన్నా చూసుకో.
పూజలు బాగా చేసి అన్ని బాగా చేస్తాను.
నువ్వు చూపి, నువ్వు ఒక్కదానివే పడతావులే. ప్రియాంక ఏంది ప్రియాంక పిసుకుతాను దాంట్లో నుంచి?
రోడ్డు పెట్టుకో మళ్ళా కట్టే కట్టే వచ్చేసి పెట్టుకో.
నెయ్యి వేస్ట్ చేయకూడదు కదా, లోపల ఉన్న నెయ్యి కూడా.
ఉన్న ప్యాకెటింగ్ నువ్వు పిండేస్తాను.
నెయ్యి అయితే బాగుంటది బాగా, చాలా మంచి నెయ్యి,
బెల్లం బెల్లం ముచ్చుతే బెల్లం ముచ్చి మీ బెల్లం మళ్ళా ముచ్చుతురా.
ఇక్కడ ఫేస్లు ఎవరికి చూపిలేదు, ఎందుకంటే అందరం
ఫ్రెష్గా ఉంటుంది.
బెల్లం బెల్లం బెల్లం
సగానికి సగం మంది నైటీలోనే ఉన్నామన్నమాట.
ప్లేట్ తెమ్మా కిందికి.
అందుకనే ఫేస్ అయితే మేము రివీల్ చేయలేదు ఇప్పుడే.
కొబ్బరి ప్లేట్
తగ్గలేదు ఒకటి.
నిప్పట్లో ఏంది ఇది?
కాల్చిన తర్వాత చూపిస్తే సరిపోతుంది.
ఇప్పుడు చూపి ప్రెసెంట్.
బెల్లం బెల్లం అదే
ఇప్పటి కాల్చి దాని మీద పెట్టి ఉతికితే బొక్కల్లోంచి ఆయిల్
మీ కానీ
ఆయిల్ అంతా బయటకు వచ్చి. ఇది ఎక్కడ తీసుకున్నారు?
ఖబర్ ఖబర్ ఇంత కూడా పేరు
తిరుపతిలో అక్కడ మస్తుగా అమ్ముతారు
తిరుపతిలోనా? ఆహా, బాగా వెయిట్ కూడా ఉంది.
ఈ చెంబులు ఇవన్నీ ఎందుకు?
వేరేదా?
కానీ నిప్పట్లు వచ్చేది రౌండ్ గా కూడా వస్తాయి.
కాదు.
అవునులే.
ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది.
మోని
తుమా తుమా మా
ప్లేట్ పెద్దది కడిగి ట్యాపు తెల్లగడ్డలు కోసినవి.
మా చూడాలంట.
నేనేం దొరలేదు, నాకేం తెలుసు.
స్టవ్ పైన గీ అయితే పెట్టేశారు, ఇది కాగుతుందన్నమాట.
మీకు నెయ్యి డబ్బా అయితే ఆ కాగితం నెయ్యి నెయ్యి డబ్బా మూత
ఏదో ప్లేట్ దానికంటే నేను చెప్తాను.
ప్లేట్ కాదా,
ఫ్యాన్సీ.
ప్యాకెట్ కాదు.
న్యూస్ పేపర్ తీసుకున్నా, దానికి ఎట్లా ఆయిల్ కాదులే, ఆయిల్ ఎట్లా కాదు.
పాలు పాలు బాగుంటుంది పాలు.
ఈ వేస్ట్ కాకనే ఈ పేపర్ మీదనే ఇప్పుడు మళ్ళీ అత్రాసులు అనేది ప్రిపేర్ చేస్తున్నారనమాట.
ఇప్పుడు వేసిన అయిపోయింది.
మా అత్త ఇదండి, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అనమాట ఇక్కడ.
ఆ బెలవని పెట్టి పంపి.
ఇక్కడ వచ్చేసి చిన్న అత్తయ్యకు ముగ్గురు కూతుర్లు అనమాట. వీళ్ళిద్దరు ఇప్పుడు నైటీలో ఉన్నారు కదా, వీళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. ట్విన్స్ అయితే ఇంకొక ఆవిడ వచ్చేసి పెద్ద ఆవిడ ఉంది. ఆ పిన్ని కూడా నైటీలో ఉందన్నమాట. అందుకనేసి ఫేస్ ఎవరిది మేము చూపించలేదు. నేను ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ ఫంక్షన్కి ప్రతి ఒక్కరికి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న మామయ్య కూతురు అని ఆల్రెడీ చెప్పేశాను. ఇక్కడైతే ఆయిల్ మొత్తం హీట్ అయిపోయింది. ఇక్కడ వేయడం అనేది స్టార్ట్ చేస్తున్నారనమాట.
రేపు ఒక్క సంఘంలో అందరు ఆడబిడ్డల్ని చూపు, వీళ్ళందరూ నా ఆడబిడ్డలే.
అంతే.
ఇదో పేపర్ వేయిస్తే ఆయిల్ అంతా నేను ఒత్తుతానండి.
ఆయిల్
ఆహా, ఈడ మేము ఆడ వేసేది యువతలో మేమిద్దరము ఒకరు తీస్తా అంటాము, ఒకరు ఒత్తేస్తా అంటారు.
నువ్వు పోలేమోని, ఎంతమంది అవసరం లేదులే.
ఒకరు వేయడం, ఒకరు తీయడం, ఒకరు ఒత్తేయడం అయిపోయి.
తట్టె ఉండలు చేసుకొని వేసి తట్టెలో
ఎందుకు బా ఆడేసాందిలే, ప్రియాంక వేస్తుంది.
మంట నెయ్యి కింద ఎక్కువ పెట్టద్దు, మీడియం.
స్లోగానే ఫ్యాన్ ఆఫ్ చేయి, ఇంకా గాలి కొట్టుకుంటుంది అది.
ఇది చూసారు కదండి, ఇందాక చెప్పాను కదా, అత్రాసులకి ఆయిల్ అంతా పీల్చేసినప్పుడు ఇది ఇట్లా ఫ్రెష్ చేస్తే అంతా అణిగిపోతుంది అనమాట.
ఆహా.
ఆయిల్ అనేది ఏం లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి తిరుపతిలో అయితే తీసుకున్నారంట. ఎంత పడింది ఇత్తా?
అది 200 ఏమో, 200 115 అంతే ఆ మధ్యలో.
200 అంట, 200 పడింది. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను.
ఎన్ని ఇయర్స్ అయింది తీసుకొని?
చెక్కది బాగుంది.
2 years 3 years
2 years అంతేనా?
2 years అయిందా తీసుకొని?
Round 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 round.
బాగా కొత్తగానే ఉంది.
అవేం రోజు నిప్పట్లు కాలుస్తున్నావా?
అదే వీళ్ళు చూడండి, ఇక్కడ ప్లేట్ మీద వీళ్ళంతా చేసేస్తున్నారు రౌండ్ పెట్టేసి. ఇక్కడ టెస్ట్ చేస్తుంది ఆయిల్ కాగిందా లేదా అని. దిష్టి తీయాలనే ఫస్ట్.
నువ్వు వేయకూడదు కదా? ఆహా లేవు
ఆయన ఎగురుతుంది దాసర్లేదు. మంట పెట్టు కొంచెం.
వేడి తగల.
ఫస్ట్ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ దిష్టి అయితే తీసి ఎండుమిరపకాయతో ఇలా పొయ్యిలో అయితే వేశారు.
రోజు ఉంటాయి కదా అనుకున్నా.
మావు రాండి
పక్కన పెట్టు.
కానీ
ఇక్కడ నేనైతే ఆయిల్లోంచి డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా 2 గిరిటెలతో చూసారు కదా, ఇంతలాగా అయితే పొంగాయి. కొంచెం వీళ్ళు పిండి అనేది తక్కువగా పెట్టకుండా కొంచెం ఎక్కువగా పెట్టారనమాట, అందుకనేసి ఇంతలాగా పొంగుతున్నాయి. కానీ సైజెస్ కూడా చాలా ఈక్వల్గా చాలా బాగా వచ్చాయని చెప్పొచ్చు. బట్ ఈరోజు మేము వీటి రుచి అనేది చూడకూడదు కాబట్టి ముందు దాసర్లకి ఒక్క పొద్దు చెల్లించిన వాళ్ళకి మాత్రమే నెయ్యితో వేయించినటువంటి పెట్టాలి కాబట్టి ఈ విధంగా అయితే డీప్ ఫ్రై చేశాను. ఇంతసేపు నేను కాల్చాను, మళ్ళీ వచ్చేసి సత్య వచ్చేసిందనమాట. పొగంతా కళ్ళలోకి వెళ్ళిపోయి కళ్ళు మంటగా ఉన్నాయి, అందుకనేసి నేను పక్కకు వచ్చాను.
వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువ ఆయిల్ అనేది తీసుకోకుండా. ఇక్కడ చూస్తారు కదా, పూరీలాగా పొంగుతున్నాయి అన్నమాట.
తీ తీ తీ.
ఇట్లా ఉండాలన్నమాట నిప్పట్లు అంటే. మా సైడ్ ఎక్కువగా మేము నిప్పట్లే అని చెప్తాము, మా రాయలసీమ సైడ్.
మామూలుగా అత్తరసాలు,
మామూలుగా అయితే అంతరాసులు అంటారనమాట.
అరిసెలు.
పట్టుకోవాలట.
కానీ కాల్చు, కానీ తీసేసే.
ఇక్కడ ఆల్మోస్ట్ 2 డేక్షలమైన అయిపోయాయి అనమాట. ఇంకా కొద్దిగా పిండి అయితే ఉంది. ఇక్కడ నెయ్యి అయితే అద్దుకునేదానికి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నారు. ఎందుకంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అది నీళ్ళతో అద్ది వేసామంటే చిటపటలాడుతుంది అనమాట, గీ కానీ ఆయిల్ అయినా కానీ. ఇక్కడ చెప్పాను కదా, 2 సేర్ల బియ్యానికి 2 కేజీల బెల్లం అని చెప్పాను కదా. పాకం పట్టేటప్పుడు మేము అందులో ఇంకా ఎక్స్ట్రా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసామన్నమాట. అలాంటప్పుడు 2 కేజీస్ బెల్లం కన్నా ఇంకా ఒక హాఫ్ కిలో ఎక్కువ వేసుకున్న స్వీట్ అనేది చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఎప్పుడైనా కానీ 2 సేర్లకి 2 కేజీల బెల్లమే యూజ్ చేస్తున్నాము. బట్ ఈరోజు ఏంటంటే కొబ్బరి గిన్నెలు 3 తురుము వేసామన్నమాట. అందుకనేసి స్వీట్ అనేది కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. మనము కొబ్బరి తురుము ఎక్కువ వేసుకునేటప్పుడు కాస్తంత స్వీట్ అనేది ఎక్కువగా ఒక హాఫ్ కిలో బెల్లం అనేది యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మేము 10 మందికి పెట్టేటి కాబట్టి, వ్రతంలోకి కాబట్టి, సారీ సాంగ్యానికి ఇవ్వాల్సినటి కాబట్టి ఇవన్నీ నేతిలో వేయించుతున్నారు. అందులో కొంచెం పిండి ఎక్కువగా పెట్టడం వల్ల ఇవన్నీ బూరెల్లాగా అంటే పూరీలాగా పొంగుతున్నాయి అన్నమాట.
తో టేస్టీగా అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి రేపు దాసర్లకు అనేది ప్రిపేర్ చేస్తున్నారు
ఎవరి దాసర్లు?
మా మరిది దాసర్లు.
గంటలతో పోరాడుతుంది అనమాట. అత్తరాసులు తీయమంటే దాన్ని తిట్టి అదే పనిగా తదేకంగా చూస్తుంది. తోడుమ్మా నన్ను లేపుమ్మా అని పైగా అడిగేంత వరకు ఈమె తీయడం లేదనమాట. ఇక్కడ చూసారు కదండి, పూరీలు అంటాను, సారీ,
బూరలు బూరలు వంగినట్టు.
పోయి
పూరీలు ఉన్నట్టే ఉన్నాయి, అత్తరాసులు కాదనుకుంటాను ఇవి. ఆయిల్ ఎవరైనా
పేపరు కాస్తే అన్ని పంపిత అందరూ.
ఈ వాయిస్ ఎవరు
తిప్పు తిప్పు తిప్పు.
చెప్పు మౌని, ఏమన్నా సైజు మందం ఎక్కువైతే.
సరిపోతాలే. ఆహా, ఏం లేదు లెక్క, సరిపోయింది.
అన్నీ కరెక్ట్గా వచ్చినాయి, బాగున్నాయి.
ఫస్ట్లో కొంచెం పతలాగా అనిపించినాయి,
ఫాస్ట్లో కొంచెం పోయినాయి పూలీలు.
అదా సత్యేష్.
పతలాగా వేస్తుంది.
సత్య పతలాగా వేసింది. ఆడ తినేలోగా రేపు పొద్దునకే ఏంది రొట్టెలు అయిపోయి అయిపోయి అనిపించుకోవాలంటే
రేపులు అయిపోతాయి.
అందుకే మళ్ళీ లేచి కూర్చున్నా, లేదా ఆడ కూర్చుండేదాన్ని నేను.
సత్యాన్ని తలుచుకోవాలా. ఒక సేరుమైన అయితే అత్రాసులు అనేది కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ వేశారు.
ఒకటి పైన.
ఇంకా ఆయిల్ అనేది చూడండి, ఇంకా హాఫ్ కిలో పైనే ఉందన్నమాట.
మే అది పేపర్ చేసి మేము అలా అయితే
2 సేర్లు అత్తరాసుల పిండికి మనకి 1 కిలో నెయ్యి అనేది వేశారు. సారీ, 2 కేజీల అత్తరాసుల పిండికి 1 కిలో నెయ్యి అనేది వేశారనమాట. చాలా మంచి కలర్ఫుల్గా అండ్ టేస్టీగా అయితే ఉన్నాయి. బట్ మేమైతే టేస్ట్ చూడలేం లేదు, ఎందుకంటే రేపు దాసర్లకు అనేది ఒక పొద్దుకు అనేది పెట్టారనమాట.
గోల్డెన్ బ్రౌన్స్. దాసర్లకు ఒక్క పొద్దు.
వీళ్ళకి వచ్చేసి పెద్ద దాసర్లు చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటాను. బట్ అది కూడా రేపు మీకు వీడియో అనేది తీస్తానండి. ఆల్మోస్ట్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది.
తిప్పు తిప్పు.
ఇక్కడ చూడండి, బూరెల్లాగా పొంగిపోయినాయి అనమాట, పూరీలాగా. బూరెలు అంటే ఏమన్నా సార్, బూరెలు అంటే ఏంటి బా?
ఇంకా చాలు.
బోండాలు.
బూరెలు అన్న ఒక పేరు.
రకరకాలు ఉంటాయి బూరాలు, పూరీలు పూరీలు అంటారు. ఎత్తే ఎత్తే ఇంకా
కానీ కానీ ఫాస్ట్ ఫాస్ట్.
మైమి నూనె నెయ్యి వంచట్లే, ఎత్తే అట్టేస్తుంది.
ఉండాలి మళ్ళీ
నెయ్యి అంత చూడు నువ్వు ఎట్లా వేసినావు.
నువ్వు కాదు,
నేను ఇందాకైతే కొంచెం కూడా మేలా
కింద వచ్చాంది.
అదే కింద వస్తుంది.
కింద పోసాను, అంతా కింద పోసేస్తాంది.
దబరాలు దబరాలు చేస్తాను.
స్పీడ్ స్పీడ్.
ఓ మళ్ళీ వచ్చింది మళ్ళీ.
స్వీట్ల వాసనకి గమా ఇచ్చి బల్లి కూడా ఇంటికి వస్తుంది అనమాట.
లాస్ట్ ఒక్కొక్కటి వేసుకోవాలా.
అయిపోయిందా?
అది మీ అది పేపర్.
ఇంకొక 20 అవుతాయి అక్క.
లేకుండా పర్సు రమ్య.
20ఏనా? ఇంకా పైన అయితే అబ్బా.
ఆ రమ్య ప్లేట్.
గోల్ గోల్ కూర్చో.
మళ్ళీ అత్తరాసులు వాటిలోంచి వీటిలోకి మారుస్తున్నారు.
మోని చిన్నగా చేతవేమే ఏం దబడా గుమరిసింగ దాంట్లోకి
కింద పడతాయి. చేతవి
ఆర్తిలే కాలుతానే ఏం సలార్ బయటికి వచ్చాయి.
దాంట్లోకి తీయడం ఎందుకు?
కాలుతానే లేట్ అవుతుంది అన్నీ. మంట తగ్గిందేమో,
మంట తగ్గాను కొంచెం.
లోపల ఉడుకుతాను.
మళ్ళీ లోపల ఉడకవు కదా.
2 సేర్లకి ప్రస్తుతానికి నేనే అనమాట. ఇంకా ఒక ప్లేట్ మైన వస్తాయి. ఆల్మోస్ట్ పిండి ఇంకా ఒక 20 or 30 అవుతాయి.
ఎవరికి ఫోన్ పోతుంది?
వాళ్ళ భర్తకు వస్తాయి. ఆ బాబాయ్ ఏంది బయట వచ్చాని,
ఇప్పుడు రాలే.
చూడండి గైస్ నిప్పట్లు అనేవి.
ఇంకేంది ఇంతసేపు బాగా వచ్చి ఇప్పుడు ఏంది మాడిపోయిన రొట్టెల్లాగా వచ్చాను.
పిండి ఆరిపోయింది,
ఆరిపోయింది కానీ ఏందో ఈడ నూనె తక్కువైందనా.
నూనె తక్కువైతే.
నెయ్యి తక్కువ, పిండి ఆరిపోయి అన్ని.
నేను వచ్చిన పూరీలు పొంగినట్టు పొంగితే బాగా అనిపించాను నాకైతే. రొట్టెల్లాగా వచ్చాను నేను తిన్నప్పుడు. ముందు భలే పొంగినాయి బా.
చూడండి గైస్ నిప్పట్లు అన్నీ మా రమ్య ఎన్ని చేసిందో.
ఫస్ట్లో బాగా
ఇంకా ఏవి ఇంకా చాలా ఉన్నాయండి గైస్.
ఇదిగో
చూడండి గైస్ బాగా వచ్చాయా? బాగా వచ్చింటే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి గైస్.
ఇక్కడ ఆల్మోస్ట్ అత్తరసలు ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. అండ్ లాస్ట్కి వచ్చేలోగా మళ్ళీ కొన్ని ఉన్నాయి, అవి నేనైతే కాలుస్తున్నాను. సత్య కొద్దిసేపు నేను కొద్దిసేపు అయితే ఈ విధంగా తీసామన్నమాట. అండ్ లాస్ట్కి వచ్చేలోగా పిండి అయితే కొద్దిగా ఆరిపోయిందనమాట. అందుకనేసి కొంచెం ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. గీ అయితే మాకు ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది, బట్ వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు, ఫ్లిప్కార్ట్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నమాట. నెయ్యి అయితే స్మెల్లే చాలా బాగా వస్తుంది. మనం అత్రాసులు కాల్చేటప్పుడు తెలుస్తుంది అనమాట. బట్ ఈరోజు కాల్చడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ డే చెప్పాను కదా, జెంట్స్ అందరూ కూడాను పెద్ద దాసర్లు అనమాట. మార్నింగ్ 12 కల్లా కంప్లీట్ అయిపోయిందనమాట. మార్నింగ్ తిన్నాము మేము కూడాను. బట్ అప్పుడు వచ్చేసి పిండి అనేది కొంచెం ఎక్కువ అనుకుంటాను. ఇక్కడ మామూలుగా ఒత్తేసినాం కదా, కొంచెం మనం ఒత్తకంటేనే నిప్పట్లు అనేది టేస్టీగా ఉంటాయి, ఒత్తితే మరీ అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడైతే మేమందరం అత్త వాళ్ళ ఇంట్లో ఒత్తేస్తాము. మా అమ్మ వాళ్ళ సైడ్ మాత్రం అసలు ఒత్తరనమాట, ఒత్తితే టేస్ట్ పోతుందనేసి జస్ట్ అలా దేవేసి పక్కన పెట్టేస్తారు. అండ్ లాస్ట్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా అయితే ఉన్నాయి అత్తరాసులు. మీకు ఎలా నచ్చాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఆల్మోస్ట్ ఇవన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి అన్నీ ఒక దాంట్లోకి అయితే బాక్స్లోకి తీస్తున్నారు. రేపు దాసలు అని చెప్పాను కదా, రేపు దాసలు ప్రతి ఒక్కరిని చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ ఇదేనమాట చేసింది మేము. ఉదయం వచ్చేసి పేరెంటాలు అని చెప్పాను కదా, ఆ పేరెంటాల క్లిప్ కూడా నేను స్టార్టింగ్లో అయితే పెట్టేశాను, చూసేయండి.
2 సేర్ల బియ్యానికి
రెండు పడులు.
2 సేర్లు, 2 సేర్లు, 2 పళ్ళు, 2 సేర్లన్నా పళ్ళు అన్న ఒకటే కదా బా.
2 సేర్ల బియ్యంకి 2 సేర్లు.
అదే.
అదే 2 సేర్ల బియ్యానికి వచ్చేసి 2 కేజీల బెల్లం అన్నమాట. ఈ విధంగా లేత పాకంలో తీసి ఈ విధంగా అత్తరసలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇవైతే వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. బట్ మేమైతే టేస్ట్ చేయలేదండి, టేస్ట్ చేయకుండా జస్ట్ మీకు చూపిస్తున్నాను. రేపు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ప్రెసెంట్ ఇవేనమాట. చూసారు కదా, ఇవి వచ్చేసి ఇందులో స్టోరేజ్ చేస్తాను మా అత్త ఆల్రెడీ తెచ్చిపెట్టింది 2 బౌళ్ళు. అతను
వద్దులే.
ఏవే రేపు అంతా అందరు పడతారు చూడు. ఓకే, ఇది మళ్ళీ స్టోరేజ్. అండ్ చూసారు కదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను.
పేపర్లో పెడతాం తర్వాత.
Take care, bye.
Paper paper.